ఇదిగోండి, ధ్యానం చేసేటప్పుడు మనకు కలిగే రకరకాల అనుభవాలు, వాటితో పాటు వచ్చే చిక్కుల గురించి ఓ చిన్న విశ్లేషణ. ఈ సమాచారం TIPITAKA TV YouTube ఛానల్లోని ఒక టాక్ నుంచి తీసుకున్నది. అంటే ధ్యానంలో ఉన్నప్పుడు నొప్పి, ఆనందం లాంటివి వస్తుంటే కదా, మరి వాటిని ఎలా చూడాలి, ఎలా దారి తప్పకుండా ఉండాలి అనేదే ఇక్కడ మనం చూడబోయేది. మొదటిది, నొప్పిగాని ఒంటిమీద ఏదో పాకినట్టు, బుడగలు పేలినట్టు ఇలాంటి వింత అనుభూతులు వస్తే ఏం చేయాలి? భయపడకుండా, చిరాకు పడకుండా అది ఎలా మొదలయ్యి ఎలా మారుతూ పోతుందో గమనించాలి, అంతే. ఓర్పుతో చూడాలి. దాని స్వభావం వచ్చి పోయేదే అని తెలుసుకోవటం ముఖ్యం. ఇక రెండవది, సాధన కాస్త కుదిరినప్పుడు మనసులో వెలుతురులాంటిది కనిపించటం, పీతి అంటారు కదా, అంటే ఒక రకమైన ఆనందపు ఉప్పొంగు, సుఖం, ప్రశాంతత ఇవన్నీ రావటం మామూలే. అప్పుడే మనలో శ్రద్ధ, వీర్యం, స్మృతి, సమాధి, ప్రజ్ఞ అనే 5 శక్తులు బ్యాలెన్స్ అవ్వటం మొదలవుతుంది. ఇది మంచి సైన్. అయితే ఇక్కడే ఒక చిన్న చిక్కుంది. అదే చివరి విషయం. ఈ మంచి అనుభవాలు వచ్చాయని వాటిమీద ఎక్కువ ఆసక్తి పెంచుకోవటం, ఆహా నేనేదో సాధించేశా అనుకోవటం, ఇది ప్రమాదం. దీన్నే ధమ్ముద్ధచ్చ అంటారు. అంటే మంచి సాధన వల్ల వచ్చే ఒక రకమైన గర్వమన్నమాట. ముఖ్యంగా బాగా ప్రాక్టీస్ చేసిన వాళ్లే ఈ ట్రాప్లో పడే అవకాశం ఎక్కువ. దీన్ని నుంచి కాపాడేది ఉపేక్ష. అంటే సుఖమైన దుఃఖమైన దేన్ని పట్టుకోకుండా జస్ట్ గమనిస్తూ పోవటం. వినయముండాలి, అన్నీ వచ్చి పోయేవే అని గుర్తుపెట్టుకోవాలి. సో సింపుల్గా చెప్పాలంటే, ధ్యానంలో ఏ అనుభవం వచ్చినా దాన్ని బ్యాలెన్స్డ్గా తీసుకుంటూ దానికి అతుకుపోకుండా ఉంటేనే అదే అసలైన ప్రోగ్రెస్.